హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. అందరూ ఎలా ఉన్నారు? నా ముగ్గు ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే. వీడియో వచ్చేసరికల్లా మా బాబు బర్త్డే రోజు vlog అయితే అనమాట. మీరైతే వీడియోని చూసి లైక్ అయితే చేయండి. వీడియో ముందు ముందు చూడండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో మా పిక్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ టైం మేము ఇలా పిక్స్ అయితే తీసుకున్నాము, మా హస్బెండ్ నేను. మీరు కూడా ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి, ఓకేనా? బాగున్నాయా లేవా అనేది. ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నానంటే, మార్నింగ్ అయితే లెగ్స్ ముందు రోజే నైట్ ఇంట్లో ఇలా సర్ది పెట్టేసుకున్నాను. సర్ది పెట్టేసుకున్న తర్వాత మార్నింగ్ లెగ్సి ఇంకా ఒకసారి ఇల్లు ఊడ్చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి పాయసం అయితే చేస్తున్నాము. ఈరోజు సండే అనమాట, మా బాబు బర్త్డే వచ్చింది. వాడేమంచి ఇంకా పాయసం చేసేసి మేమైతే రెడీ అయిపోయి భద్రాచలం టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎప్పుడు పెట్టో అంటే మా మ్యారేజ్ డేకి వెళ్ళాం భద్రాచలం. అప్పటి నుంచి ఇప్పటి వరకు వెళ్ళలేదు. ఒకసారి స్వామివారం దర్శనం చేసుకుందామని ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ నా కొడుకు వచ్చేసరికల్లా ఈరోజు నా బర్త్డే విశేష చెప్పండి అని చెప్తున్నాడు, అందుకనే నవ్వుతున్నాను. ఇంకా పూజ అయితే మా బాబుతో మా హస్బెండ్ అయితే చేపించేశారనమాట. ఇంకా పూజ చేసిన తర్వాత వాళ్ళ డాడీ దగ్గర, నా దగ్గర, వాళ్ళ అక్క దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడు. ఇంకా తీసుకున్న తర్వాత హాయ్ హాయ్ అని చెప్తున్నాడు. వాళ్ళ అక్క అయితే ఈసారి ఏంటో చాలా స్పెషల్గా స్వీట్ అయితే తినిపించింది వాళ్ళ తమ్ముడికి. ఎప్పుడు ఏ ఏ అనేది ఈసారి మాత్రం ఇంట్రెస్ట్గా తినిపించింది. పిల్లలు పెద్ద అయ్యే కొలది ప్రేమలు తెలుస్తాయి కదా. చిన్నప్పుడు అంటే కొట్టుకుండేవారు, ఇప్పుడు కొట్టుకుంటారు, కాకపోతే అప్పుడప్పుడు క్లోజ్గా ఉంటారు. ముందు రోజే చెప్పాము రేపు తమ్ముడు బర్త్డే కొట్టకూడదు అని చెప్పాము, లేకపోతే కొట్టేసుకుంటారు. ఇంకా పైన పూజ అయిపోయి రెడీ అయిపోయి కిందకైతే వచ్చాము. కిందకి వచ్చి ఇంకా రెండు మూడు ఫోటోలు అయితే తీసుకున్నామన్నమాట. తీసుకున్న తర్వాత బయటనంతా గ్రీన్గా చాలా బాగుంది, అందుకనే తీసుకున్నాము. ఇంకా భద్రాచలం వెళ్ళే ముందు కేక్ అయితే ఆర్డర్ ఇచ్చి వెళ్ళిపోయామన్నమాట. భద్రాచలం వెళ్ళేసి ఇంకా మీకైతే నది చూపెడతాను చూడండి. ఇంకా భద్రాచలం రీచ్ అయిపోయాం టెంపుల్ దగ్గరికి. నదిలో వాటర్ చూసి కళ్ళు అయితే దిమ్మ తిరిగిపోయాయి నాకు. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం దగ్గర నుంచి ఎంత వాటర్ని అయితే మాత్రంగా. సముద్రంలో చూసే వాటర్ వేరే అండి. సముద్రానికి ఎన్నిసార్లు వెళ్ళినా అది అలానే ఉంటుంది. కాకపోతే నది అలా కాదు కదా, ఒక్కోసారి ఉంటుంది, ఒక్కోసారి ఉండదు. ఇంకా ఆల్మోస్ట్ ముందు వీడియోలు చూసినట్లయితే మీకు తెలుస్తుంది అనమాట. నేను నది వీడియోలు చాలా ముందుకు వెళ్ళి నడిచి స్నానాలు చేసిన రోజులు ఉన్నాయన్నమాట. అలాంటిది డ్రెస్ చేంజ్ చేసుకున్నంత వరకు వచ్చేసింది. మరి ఈ టూ డేస్కి ఇంకెంత వాటర్ అనేది వచ్చింది అనేది తెలియదు. ఇంకా ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. నది చూసేసి షార్ట్ వీడియోస్ తీసుకొని వచ్చేసామన్నమాట.
ఇంకా ఇక్కడ షాపులన్నీ అయితే కట్ చేసేసారనమాట. ఎందుకు కట్ చేశారో, ఇదే గుడి ఇటువైపు అన్ని పూలు అలాగే బొమ్మలు గాజులు అన్నీ అమ్మేవారు. మరి ఇక్కడ ఏం కడతారనేది తెలియదు అనమాట. ఇంకా దర్శనంకి అయితే వెళ్దామనేసి వెళ్తున్నాము. ముందైతే ఫోన్లు అయితే జమ చేసేయాలన్నమాట. ఇక్కడైతే మాత్రంగాను పక్కనే గోశాల ఆల్మోస్ట్ చాలాసార్లు కిందనే చూసుంటారు. ఇంకా ఫోన్లు అయితే పైకైతే ఎలా ఉండదు, ఎందుకంటే మాది ఇంకా ఫోన్లు జమ చేసేసి దర్శనం చేసుకొని ప్రసాదం తినేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. సామాన్లన్నీ బర్త్డేకి కావాల్సినవి కొనుక్కొని ఇంకా కొనుక్కొని వచ్చేసిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి పన్నీరు అలాగే బగారన్నం చేశాను. ఇంకా భోజనం చేసేసి మధ్యాహ్నం ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత సింపుల్గా ఈ విధంగా డెకరేషన్ చేసామన్నమాట. ఓన్లీ ఆ డెకరేషన్ చెంకి రేట్ ఎక్కువ, ఐటమ్ ఏమీ బాగాలేదు. కొన్ని తర్వాత ఏమీ చేయలేం కదా, ఇంకా అలాగే డెకరేషన్ అయితే చేసేసాము. మా గోడలు చూసి భయపడమాకండి, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మొత్తం గీసేశారనమాట. ఇప్పుడైతే గీయడం మానేశారు. ఇంకా vlog అయితే ఎక్కువ ఏం షూట్ చేయలేదు, షూట్ చేసినంత వరకు వీడియో ఎడిటింగ్ చేసి మీతో అయితే షేర్ చేసేస్తున్నాను. ఇంకా రానే రాని టైము బర్త్డే టైం ఈవినింగ్ అయితే వచ్చేసింది. అలాగా ఒక ఫిఫ్టీన్ ఫ్యామిలీకి అయితే చెప్పాము, మన తెలుగు వాళ్ళకి, అలాగే కేరళ మన చుట్టుపక్కల ఉండే వారికి అయితే చెప్పాము. ఇంకా అందరం కలిపి ఒక చిన్న వీడియో అయితే తీసుకుంటున్నాము. వీళ్ళేనా అనుకోకండి, తర్వాత వచ్చారు. ముందు వచ్చినంత వరకు వీడియో అయితే తీసేసానమాట. అందరూ వీడియో తీద్దామంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అందుకనే ఇంకా అందరినీ వీడియో అయితే తీయలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే మాత్రంగా క్యాండిల్స్ అయితే వెలిగిస్తున్నారు. ఇంకా వాడి ముఖంలో నవ్వు చూడండి ఎలా నవ్వుతున్నాడో. డ్రెస్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మార్నింగ్ డ్రెస్ బాగుందా, ఈ డ్రెస్ బాగుందా అనేది కామెంట్ చేయండి. ఇంకా అందరూ అయితే విశేష అయితే చెప్తున్నారు. లాస్ట్ టైం పాప బర్త్డే చేసినప్పుడు ఓన్లీ కిడ్స్కి మాత్రమే చెప్పాము, ఈసారి అందరికీ చెప్పామన్నమాట. ఇంకా ఇక్కడైతే వాడు క్యాండిల్స్ అవి మ్యాజిక్ క్యాండిల్స్ అనమాట. ఆడు ఎంత ఊదుతున్నా సరే అలాగే సౌండ్ అయితే వస్తూనే ఉంది. ఇంకా బర్త్డే అయితే మాత్రంగా జరుగుతుందనమాట. కేక్ అయితే మాత్రంగా కట్ చేపిస్తున్నాను. ఇంకా చెప్తున్నా, పెద్దోడు అవుతున్నావు కదా, నీకు నువ్వే కట్ చేసేయాలి, ఇంకా అలా మేము పట్టుకొని కట్ చేయించాం కదా అనేసి. మీరు మా బాబుది ఎన్నో బర్త్డే అనేది గెస్ట్ చేస్తున్నారనేది కామెంట్ చేసి చెప్పండి. క్లూ ఇస్తున్నాను, సెవెన్ నుంచి టెన్ లోపు అనమాట. ఎన్నో బర్త్డే అనేది మీరైతే కామెంట్ చేయండి. ఇంకా వాళ్ళ అక్కతో పట్టుకొని కేక్ అయితే కట్ చేయనంటే ఏదో మెడిసిన్ కట్ చేసినట్లు పరా పరమని కట్ చేస్తున్నారు. అలా కాదు, ఇలా చెయ్యండి, అలా అయితే పీస్ బాగా వస్తుందని ఇక్కడ నవ్వుకుంటూ చేస్తున్నామన్నమాట. అందరం అయితే బర్త్డే అయితే చాలా బాగా జరిగింది, ఎంజాయ్ అయితే చేశాడు వాడు కూడా. నా బర్త్డే నాకు నచ్చింది అన్నారు. చిన్నప్పటి నుంచి వీడి బర్త్డే ఏంటో కానివ్వండి కలకలలాడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు చాలా వర్షం పడ్డది అప్పటికప్పుడు, కానీ అప్పుడు ఇంకా తగ్గిపోయింది అనమాట. కరెక్ట్ కేక్ కట్ చేస్తాం, అందరూ వచ్చే టైంకి వర్షం పడ్డది. ఇంకా ఏమో అందరూ రారేమో అని ఒక డౌట్ లాగా అయితే వెళ్ళిపోయాము. చెప్పినందుకు అందరూ వచ్చారనమాట.
ఎవ్వరూ రాలేదు అనక్కర్లేదు. పిల్లలు చూడండి ఎంత మొరటగా తినిపిస్తున్నారో, ఏమనుకోమాకండి, వాడికి అసలే మొరటతనం ఎక్కువ, అందుకని అలా నవ్వుకుంటున్నాం అనమాట. ఇంకా బా పాప అయితే మా ఆయనతో క్లోజ్గా మూవ్ అయ్యి అన్ని విషయాలు షేర్ చేస్తుంది. నా దగ్గర బాబు అలా షేర్ చేస్తాడు. ప్రతి ఇంట్లో ఇంతే కదా, ఒకళ్ళ దగ్గర చనువు అయితే ఉంటుంది, ఒకళ్ళ దగ్గర భయం అయితే ఉంటుంది. ఇంకా బర్త్డే అంటేనే పిల్లల పార్టీ. ఇంకా వీళ్ళకి స్ప్రే ఇస్తే అందరూ స్ప్రే చేసుకున్నారు బయటనైతే మాత్రంగా. ఇంకా లాస్ట్లో పిక్స్ అయితే యాడ్ చేస్తాను అన్నాను కదా, ఈ పిక్సే కాదు, లాస్ట్లో త్రీ పిక్స్ ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఫస్ట్ టైం మేమైతే ఈ విధంగా పిక్స్ అయితే మాత్రంగా తీసుకున్నాము. అది కూడా మా హస్బెండ్ అయితే ఎప్పుడు పెట్టావు మనకు ఇప్పుడు మ్యారేజ్ అయినట్లయితే ఇలా ఫోటోషూట్ చేసుకుందామని ఒక three years two years back అన్నాను. ఆ మాట గుర్తుపెట్టుకొని గూగుల్లో కొన్ని ఫొటోస్ తీసుకొని నాతో ఫోటోలు తీపించుకున్నారనమాట. చాలా ఫన్నీగా నవ్వుకున్నాము. ఇంకా ఈ vlog అయితే ఇంతేనమాట. ఫొటోస్ ఎలా ఉన్నాయో, వీడియో ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. మా బాబుని అలాగే మీరు బ్లెస్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు thank you so much. Bye అండి, మరొక మంచి వీడియోతో కలుద్దాం.